నమస్తే. పొద్దున్న లేచి న్యూస్ ఆన్ చేస్తే చాలు ఏదో ఒక యాక్సిడెంట్ సంబంధించి వార్తలు వస్తున్నాయి. గత కొంతకాలంగా ఒక యాక్సిడెంట్ మర్చిపోకముందే ఇంకొక యాక్సిడెంట్. అదేవిధంగా ఈరోజు చాలా బాధాకరమైన చాలా డేంజరస్ యాక్సిడెంట్ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాదాగూడలో ఆర్టీసీ బస్సు కంకర తీసుకొచ్చే టిప్పర్ యాక్సిడెంట్ గురైనాయి. హైదరాబాద్లో నివసించే వాళ్ళు, చదువుకునే వాళ్ళు యాజ్ యూజువల్గా వీకెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. అట్లా సాటర్డే రోజు వెళ్ళి మళ్ళీ మండే మార్నింగ్ పొద్దున హైదరాబాద్కి చేరుకొని వాళ్ళ పనులలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు పొద్దున 5 గంటలకు ఆర్టీసీ బస్సు తాండూరులో స్టార్ట్ అయింది. దాదాపు 72 మంది ప్రయాణికులతోటి ఈ మిర్జాగూడ మీదుగా వస్తుండగా ఇటువైపుగా ఈ టిప్పర్ లారీ పటాన్ చెరువు క్రషర్ మిల్క్ సంబంధించింది. అక్కడ నుండి 50-60 టన్నుల చిన్న కంకరను తీసుకొని వికారాబాద్ సైడ్ వెళ్తుండగా అసలే ఆ రోడ్డు చాలా మూల మలుపులతోటి చాలా గుంతలతోటి ఉంటది. ఒక మూల మలుపు వద్ద ఈ టిప్పర్ ఓవర్టేక్ చేస్తూ ఒక గుంత అడ్డు రావడంతో దాన్ని తప్పించబోయి ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఆర్టీసీ బస్సు డ్రైవర్ కూర్చునే సీటు నుండి వెనకకి స్ట్రైట్ గా హాఫ్ బస్సు అంతా కొట్టుకుపోయింది. ఈ ఆర్టీసీ బస్సుకు ఆ డ్రైవర్ కూర్చునే దగ్గర నుండి అతను వెనుకున్న సీట్లన్నీ మొత్తం క్రష్ చేసి పడేసింది. వెనక ఒక 2 సీట్లు మిగిలినాయి. డ్రైవరు అతను వెనుక ఉన్న సీట్లన్నీ యాక్సిడెంట్ గురైన నెక్స్ట్ సెకండే ఆ టిప్పర్ లో ఉన్న కంకర అంతా ఇటు సైడ్ బస్ లో పడిపోయింది. ఎంత కంకర అంటే బస్సే ఆ కంకరను తీసుకొస్తున్నంతగా మనుషులు పీకల లోతు మునిగిపోయింది అందులో. ఆ యాక్సిడెంట్ ద్వారా ఈ కంకర పడడం వల్ల దాదాపుగా 21 మంది చనిపోయారు, 10 మందికి పైగా గాయాలైనాయి. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు అక్టోబర్ 17వ తారీఖు వాళ్ళ అక్క పెళ్లి చూసుకొని ఇటు హైదరాబాద్ కి ఈ రోజు పొద్దున వస్తుండగా వాళ్ళు ట్రైన్ మిస్ అయిన సందర్భంలో వాళ్ళు వచ్చి బస్ ఎక్కిళ్ళు, ఆ ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం జరిగింది. ఆ తల్లి ఆవేదన అంతా ఇంతగా లేదు. మేమేం తప్పు చేసినాం దేవుడా, ఎవరి కోసం బతకాలన్నట్టు చాలా అంటే చాలా బాధకు గురైంది. అదేవిధంగా ఒక 10th class పిల్లోడు తన చెవుల ప్రాబ్లం ఉంది, ఈఎన్టీ కోటి ఈఎన్టీ హాస్పిటల్లో చూపించుకుందామని వాళ్ళ తండ్రి అతను వస్తుండగా వాళ్ళ తండ్రి అందులో మరణించిండు. ఆ అబ్బాయి కంకర్ల దెబ్బలు తాకి ఆయన కూడా ఒక షాక్ గురై ఉన్నాడు. వీటితో పాటు ఇవన్నిటికన్నా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక చిన్న 5 నెలల పసికందు ఆ తల్లి ఇట్లా పట్టుకొని ఉన్నది. ఆ కంకర తీస్తుండగా ఆ బిడ్డని ఇట్లా పట్టుకొని చనిపోయి ఉన్నది. చాలా బాధాకరమైన విషయము. వాళ్ళని తీసి ఆ రోడ్డు మీద పెట్టి ఆ తల్లి పక్కన ఆ పాపను పెడితే అది చూసి ప్రతి ఒక్కరూ కన్నీరు గార్చారు. ఇలా నిత్యం జరుగుతున్న యాక్సిడెంట్లు, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఎవరు? ఇక్కడ ఎవరు తప్పు? ఓవర్ స్పీడ్ తోటి, ఓవర్ వెయిట్ తోటి ఆ ట్రిప్పర్ డ్రైవర్ ఆకాష్ది తప్ప, ఆ గుంతది తప్ప, ప్రభుత్వాన్ని తప్ప, సమాజం తప్ప. ఆ రోడ్డు నేషనల్ హైవే చేయడానికి 2017లో నిధులు వచ్చినాయంట. ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది. అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు మాకు ఇంకా డబ్బు రాలే కానీ మా ఊర్లో కొన్ని ఇల్లులు పోతున్నాయి, చాలా మంది 10-15 ఎకరాలు పోయినాయి, అయినా కూడా మేము ఫస్ట్ ఇయర్ ప్రతి నెల ప్రతి సంవత్సరం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గత సంవత్సరం సేమ్ టిప్పర్ లారీ, ఇట్లాంటి టిప్పర్ లారీయే ఒక 7 కూరగాయలు అమ్ముకునే వాళ్ళ మించాలు వెళ్తే 7 అక్కడిదక్కడే చనిపోయారు. గత కొన్ని నెలల కింద ఇంకేదో యాక్సిడెంట్ అయి 3 చనిపోయారంట. అయితే ఆ ప్రజలు, అక్కడ ఉన్న గ్రామ ప్రజలు అంటున్నది ఏంటంటే మాకు కంపెన్సేషన్ ఇవ్వకున్న మంచిదే, ఫస్ట్ మెయిన్ రోడ్ కట్టండి, నేషనల్ హైవే కట్టండి అని ధర్నాలు దీక్షలు చేస్తున్నారంట అక్కడ ప్రజలు. అయినా ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు దుమ్మెత్తిపోయడం, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయడం. ఇంకెన్ని యాక్సిడెంట్లు అయితే మీరు అక్కడ నేషనల్ హైవే కడతారు? అదే నేషనల్ హైవే మీద ఏ ఎమ్మెల్యే చచ్చిపోలే, ఏ ఎంపీ చచ్చిపోలే, ఏ మంత్రి, మాజీ మంత్రి ఎవరు చచ్చిపోరు, ఎవరికి గాయాలు కూడా కావు. ఎందుకంటే మీకు ఎస్కాట్ ఉంటుంది, ఫుల్ ప్రొటెక్షన్ గా పోతా ఉంటారు. బలి కావాల్సింది మిమ్మల్ని ఆడ కూర్చోబెట్టిన సామాన్య ఓటరా? ప్రజలారా ఆలోచించాలి. మంచి నాయకుడిని ఎంచుకుంటే చిత్తశుద్ధితో పనిచేస్తారు. ఓటుకు నోటు తీసుకొని ఓటేసినా కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ లో మన పాత్ర కూడా ఉన్నట్టు. అక్కడ ఎమ్మెల్యే కాలె యాదయ్య, సబితా ఇంద్రారెడ్డి వస్తే జనాలు తిట్టలే, ఇంకొంచెం అయితే కొట్టుదురు జనాలు. అంత తీవ్ర ఉద్రిక్తతతో ఉన్నారు. కాలె యాదయ్య వెళ్ళిపోయిండు, సబితా ఇంద్రారెడ్డి మహిళ కనుక ఆమెను ఏమనకుండా వదిలేసిళ్ళు ప్రజలు. ఇంకా ఆమె ప్రెస్ ముందుకు వచ్చి ఇది రాజకీయాలు కాదు, రాజకీయాలు చర్చించాల్సిన సమయం కాదు, ఇది ఎప్పుడో శాంక్షన్ అయింది, మధ్యలో ఎలక్షన్లు వచ్చి, అంటే ఎలక్షన్లు వస్తే అభివృద్ధి ఎందుకు అవుతుంది? ఒకవేళ వచ్చినా ఆ నెల ఆగాల. ఆమె ఇంటెన్షన్ ఏంటంటే అప్పుడున్న కాంట్రాక్టర్లు వేరు, ఆ తర్వాత కాంట్రాక్టర్లు వేరు, ఎమ్మెల్యేలు మారితే మళ్ళీ వాళ్ళ కమిషన్లు వేరు, ఇవన్నిటి నడుమ దాన్ని ఎటు తెగనీయకుండా చేసిళ్ళు. దాంతోపాటు చాలా నేషనల్ హైవేలు తెలంగాణలో మంజూరు అయితే అవన్నీ ఫినిష్ అయిపోయి ఇప్పుడు మంచిగా నడుస్తున్నాయి. ఈ నేషనల్ హైవే మాత్రం ఎమ్మెల్యే, మాజీ మంత్రి వీళ్ళందరికి మధ్యలో కమిషన్ల సెట్ కాక ఇది ఆగిపోయింది. ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి ప్రజలారా, ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా కాలిపోయినా, ఇంకేదైనా సంఘటన జరిగితే వెంటనే గవర్నమెంట్ నుండి మినిస్టర్లు, అధికారులు, అన్ని డిపార్ట్మెంట్లు దిగి టక టక ఇన్సిడెంట్ క్లోజ్ చేస్తుంది. ఎందుకంటే టక్కున మర్చిపోవాలి ప్రజలు, లేదంటే ఇది ఊకే టీవీలలో వస్తూ ఉంటుంది, టీవీలలో వస్తూ ఉంటే ప్రజలందరికీ ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారని తిరుగుబాటు మొదలవుతుంది అని చెప్పి టకా టకా కానిచ్చారు. ఈ రోజు కూడా ఉస్మానియా హాస్పిటల్ నుండి మరి తీసుకుపోయిళ్ళు డాక్టర్లను అక్కడ పోస్ట్ మార్టం చేయడానికి. వేరే వేరే మండలాలు, జిల్లాల నుండి తీసుకొని వచ్చి అంబులెన్స్ ను పోస్ట్ మార్టం చేసిన బాడీస్ ను టకా టకా డిస్ట్రిబ్యూట్ చేయడానికి. యాక్సిడెంట్ జరిగినాక తీసుకునే చర్యల మీద ఉన్న దృష్టి యాక్సిడెంట్ జరగకుండా ఎందుకు తీసుకోలేకపోతారు? ఇంకెంతమంది ప్రాణాలు బలి కావాలి? ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ వచ్చి గవర్నమెంట్ ద్వారా 5 లక్షలు, ఆర్టీసీ ద్వారా 2 లక్షలు చనిపోయిన వారికి, ఇంజూరీస్ అయిన వాళ్ళకి 2 లక్షలు ప్రకటించింది. అట్లే నరేంద్ర మోడీ కూడా చనిపోయిన వాళ్ళకి 2 లక్షలు, ఇంజూరీస్ అయిన వాళ్ళకి 50,000 ప్రకటించింది. వీళ్ళు కేవలం ఏదైనా యాక్సిడెంట్ అవుడుతో ఒక నెంబర్, స్టాటిస్టికల్ నెంబర్ తోటి అనౌన్స్ చేయడానికి వస్తారు. టకటక డిజాల్వ్ కావాలి, కంపెన్సేషన్ కూడా ఇచ్చిన మళ్ళీ మా మీదకి ఏడొస్తుందో, తిరుగుబాటు ఏడవుతుందో అని చెప్పి టక్కున డిజాల్వ్ చేస్తారు ఇట్లాంటి వాటిని. సమాజం కూడా అదే విధంగా ఉంది ప్రజలారా. ఈ రోజు యాక్సిడెంట్ జరిగింది, రేపు తెల్లారి అందరూ మర్చిపోతారు, ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉంటారు. కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున వికారాబాద్, తాండూర్, మిర్జాగూడ ఆ నేషనల్ హైవే బెల్ట్కి సంబంధించిన అందరూ గ్రామస్తులు ముందుకొచ్చి రాస్తారోక చేయండి, కలెక్టర్ ఆఫీస్ ముట్టడించండి, హైదరాబాద్కు వచ్చి సీఎం ఆఫీస్ ముట్టడించండి. మీరు అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తేనే ఆ హైవే తొందరగా కన్స్ట్రక్ట్ అవుతుంది. అట్లనే ప్రభుత్వాలు ఈ లారీ అసోసియేషన్స్ మీద దృష్టి పెట్టి టిప్పర్ నడిపే వాళ్ళకి, ఎందుకంటే మనం రోజు వార్తలు చూస్తాం, టిప్పర్ టూ వీలర్ను గుద్దింది, టిప్పర్ ఆటోను గుద్దింది, ఇద్దరు చనిపోయి, ప్రతిరోజు ఈ టిప్పర్కి సంబంధించిన యాక్సిడెంట్ న్యూస్లు అయితేనే ఉంటాయి దేశం, రాష్ట్రంలో. కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ప్రభుత్వానికి ఫస్ట్ డిమాండ్, ఇమీడియట్ డిమాండ్ చేసేది ఏంటంటే టిప్పర్ డ్రైవర్లు 25-30 సంవత్సరాలు దాటిన వారికే ఆ టిప్పర్ తోలే అర్హత కలిగించాలి. ఈ అవగాహన లేని వయసు 20, 21, 22 సంవత్సరాలకు ఆ టిప్పర్ ఇష్టం ఉన్నట్టు తోలుకుంటా ప్రతిరోజు ఒకరు ఇద్దరు చనిపోతూనే ఉంటారు ఈ టిప్పర్ గుద్దడంతో. కాబట్టి ఈ టిప్పర్ డ్రైవర్లకు, లారీ అసోసియేషన్లకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. చనిపోయిన వారి ఆత్మలు శాంతించాలని వారి కుటుంబానికి విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది.